రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన భూభారతి 2025 కార్యక్రమంలో భాగంగా ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సును నిర్వహిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మున్సిపాలిటీ ఖానాపూర్లో రెవెన్యూ సదస్సుకు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి, ఆర్డీఓ అనంతరెడ్డి పాల్గొన్నారు. ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం అసైన్డ్ భూముల పట్టాలను ధరణిలో నిలిపివేయడం వల్ల రైతులు ఎంతో ఇబ్బంది పడ్డారని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పేద రైతుల కళ్లలో ఆనందం చూడాలని భూభారతి చట్టం తీసుకువచ్చిందని, గ్రామాల్లో జరిగే రెవెన్యూ సదస్సులో రైతుల భూ సమస్యలు పరిష్కారమవుతాయని, ఖానాపూర్ రైతులందరికీ పట్టా పాస్ పుస్తకాలు ఇప్పిస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
అసైన్డ్ భూమి ఏదన్నా ఉంటే లెక్క తెలియదు వెనకసిరి, కానీ ఆ తేల్చినప్పుడు మనము న్యాయంగా ఏం చేయాలో చేద్దాం. అప్పటి వరకు రైతుల దగ్గర ఇదివరకు ఎలా ఉండనో అలా ఉంచడానికే ప్రయత్నం చేస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇలాంటివి చాలా గ్రామాల్లో, ప్రత్యేకంగా మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో వందల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసి ప్రభుత్వంలో ఉండేటువంటి చాలా మంది మింగేసినారు. వాళ్ళు అనుకుంటున్నారు ఇంక ఇది మాకు అయిపోయిందని. వాళ్ళకి అయిపోలేదు. తప్పకుండా వాళ్ళ శిక్ష వస్తుంది. ప్రభుత్వ భూములను తిరిగి తీసుకుంటారు. పేదవాళ్ళకు.